ನಾನ್ ಚಚ್ಚಿನ, ನಾನ್ ಚಚ್ಚಿನ. ನನ್ನಪ್ಪ ಒಂದ್ ತಿಂಗಳಾಯ್ತು ಹುಡುಕ್ಲತ್ತೇವು.
అరే ఇప్పుడు ఆదర్శ
ನನ್ ಮಗ ನಿನಗ ಒಂದ್ ತಿಂಗಳಾಯ್ತು ನಾ ಹುಡುಕ್ಲತ್ತೇವು ಕರ್ವೇ.
జయపాల్ రెడ్డి డ్రామా ఏం చేస్తున్నారా?
ನನ್ ಮಗನೇ ಬರ್ಕಂತಾವಿ ನೋಡರಿ ಕರ್ವೇ.
ఏ జయపాల్ రెడ్డి చేసిండ్రు. కంప్లైంట్ ఎవరు ఇచ్చారు మీకు? ఒక కార్మికుడి పిల్లవాడు కంప్లైంట్ ఇచ్చిండు. ఇది ఎఫ్ఐఆర్ కాపీ. కింద ఎఫ్ఐఆర్లో చాలా స్పష్టంగా ఆ పిల్లోడు యశ్వంత్, వాళ్ళ తండ్రి పేరు చనిపోయిన జగన్మోహన్ తండ్రి. అందులో ఏం రాసిండు అబ్బాయి అంటే, అందులో కంపెనీ, ఈ సిగాచి కంపెనీలో పాతబడిన మెషినరీ ఉండడంతో ప్రమాదం సంభవిస్తుందని ఎన్నోసార్లు మా నాన్న మరియు అదే కంపెనీలో పనిచేస్తున్న వర్కర్లు కంపెనీ మేనేజ్మెంట్కు చెప్పడం జరిగింది. అయినను మేనేజ్మెంట్ ఉద్దేశపూర్వకంగా కావాలని అదే పాతబడిన మిషనరీలతో పనిచేయించారు. ఇలాగా పనిచేస్తే చాలా ప్రాణ నష్టం జరుగుతుందని మరియు తీవ్రమైన హాని కలిగే అవకాశం ఉందని మా కుటుంబ సభ్యులతో నాన్న చెప్పి బాధపడేవారు. ఈ కంపెనీ పేలుడు సంభవించి మా నాన్నతో పాటు చాలా మంది చనిపోయారు. అంటే ఇంతవరకు మీరు కంపెనీ మీద కేసు పెట్టలేదు, కంపెనీ వాడిని ఒక్కరిని అరెస్ట్ చేయలేదు. ఇంత స్పష్టంగా ఎఫ్ఐఆర్లో వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్లో కంపెనీ నిర్లక్ష్యము, కంపెనీ వాడు పాత మిషనరీ పెట్టి మేము చెప్పినా వినకుండా పనిచేయించడం వల్ల మా వాళ్ళు చచ్చిపోయిందంటే ఈ రోజు వరకు ఒక్కరిని అరెస్ట్ చేసిందా కంపెనీకి? మేనేజ్మెంట్ మీద కేసు బుక్ చేసిందా? మేనేజ్మెంట్ ఎందుకు అరెస్ట్ చేయలేదు అని మా ఆవేదన. ఒక కంపెనీలో ఇంతమంది కాలిపోయి మాడి మసైన పరిస్థితి లేదు. 54 కుటుంబాలు చనిపోతే ప్రభుత్వ స్పందన అత్యంత దయనీయంగా ఉంది, బాధ్యతారహిత్యంగా ఉన్నది. ఈరోజు ఇవాళ మేము ఆ కుటుంబాలతో మాట్లాడాం. మన నర్సాపూర్ నియోజకవర్గానికి చెందిన సిల్వేర్ రవి, ఆ కుటుంబం మిస్సింగ్ కుటుంబం. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కిషోర్ అని వాళ్ళ బ్రదర్ ఇన్లా వచ్చాడు ఇక్కడికి. ఆయన చెప్తున్నాడు, ఎంత తిరిగినా కూడా పట్టించుకోవట్లేదు. అరే మాకు డెత్ సర్టిఫికేట్ ఎప్పుడు ఇస్తారు, ఎక్స్గ్రేషియా ఎప్పుడు ఇస్తారు అని అడిగితే, ఎస్ఎల్బీసీ చూడలేదా, ఎస్ఎల్బీసీలో ఇంకా శవమే బయటకు రాలేదు, మీకు బూడిదనన్నా దొరికింది, ఏం తొందరపడతారు పోన్రి అని అత్యంత బాధ్యతారహిత్యంగా అమానవీయంగా మాట్లాడుతున్నారని కిషోర్ అనే అబ్బాయి ఉన్నాడు ఇక్కడ. ఆ కిషోర్ చాలా బాధతో చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా సోహెల్ అన్సారీ, జార్ఖండ్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి, వారు కూడా ఇక్కడ ఉన్నారు. చాలా మంది ఉన్నారు కానీ 2-3 ఎగ్జాంపుల్స్ చెప్తాను. నేను బీహార్ నుంచి ఇక్కడికి రావాలంటే వచ్చిపోయినప్పుడల్లా 30,000 ఫ్లైట్ కిరాయి అవుతుంది. మా అమ్మ నాన్న ఒకసారి వచ్చిపోయాడు, నేను ఒకసారి వచ్చాను. వచ్చినప్పుడల్లా 30-40 వేల ఖర్చు అవుతుంది. అసలు ఎప్పుడు ఎక్స్గ్రేషియా ఇస్తారు, ఎప్పుడు డెత్ సర్టిఫికేట్ ఇస్తారు, మాకేం అర్థం కాకుండా ఉన్నది అని చెప్పి అన్సారీ కళ్ళనీళ్లు పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి.
అదేవిధంగా మాణిక్రావు గారికి, చింతా ప్రభాకర్ గారికి, మరి ఇక్కడ విచ్చేసినటువంటి వాళ్ళ కార్మికుల యొక్క బాధితులైనటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులకు, పత్రికా మిత్రులకు, మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా కూడా ఇది బాగా మనస్తాపానికి గురి చేసేటువంటి సంఘటన. మరి నెల రోజులవుతుంది సిగాచి కంపెనీకి సంబంధించినటువంటి జరిగినటువంటి సంఘటన. కానీ ఇంకా కూడా బాధితులు, కార్మికుల యొక్క కుటుంబ సభ్యులంతా కూడా మరి ఇటు అధికారుల చుట్టూ, అదేవిధంగా కంపెనీ చుట్టూ తిరిగేటువంటి పరిస్థితి వచ్చింది అంటే నిజంగా కూడా ఇది ప్రభుత్వం యొక్క వైఫల్యం.
వాళ్ళకి ఇచ్చే కోటి రూపాయలు ఇచ్చి ఆదుకోండి. మీకు కావాలంటే పూలదండ వేస్తాం, మాకేం బాధ లేదు. మా ఆవేదన ఆ కుటుంబాలను ఆదుకోండి, వాళ్ళ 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 వాళ్ళకు ధైర్యాన్ని ఇవ్వండి, వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వండి, ఆ కుటుంబాలను నిలబెట్టండి అని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. Thank you.